తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి jagadish reddy మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ప్రవీణ్ కుమార్ గారిని ఈ మధ్యకాలంలో గురుకుల పాఠశాలపైన విమర్శలు వస్తున్నాయి, పిల్లలు రోడ్ల మీదకి వస్తున్నారు, బాధపడుతున్నారు, వందలాది మంది ఆసుపత్రుల పాలవుతున్నారు విషాహారంతో, రకరకాల పద్ధతుల్లో పిల్లలు చనిపోతున్నారు. విషాహారంతో పాటు ఎలుకలు గరవడం, పాములు గరవడం, ఒక రెండు సందర్భాల్లో ఆత్మహత్యలకు పాల్పడడం, ఇటువంటి దురదృష్టకరమైన సందర్భాలు మనకు ఎదురవుతున్నాయి, కనబడుతున్నాయి అని చెప్పి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో విద్యార్థి నాయకులుగా పనిచేసిన అనుభవం ఉన్న మా పార్టీలో కూడా ఇప్పుడు ప్రస్తుతం వివిధ విభాగాల్లో పనిచేస్తున్న మిత్రులను కలిపి కమిటీ వేశారు. ఆ కమిటీ కూర్చొని మొత్తం రాష్ట్రంలో మనమే పోవడం ఇబ్బంది అయింది కాబట్టి బీఆర్ఎస్వి విద్యార్థులందరినీ కూడా దీంట్లో భాగస్వాములు చేస్తే బాగుంటుంది, ఎక్కడికక్కడ ఆయా జిల్లాలలో వాళ్ళకి ఇంటిమసీ ఉంటుంది కాబట్టి వెళ్ళి పిల్లల్ని కలిసి ఆ స్కూళ్ళల్లో ఉండే వసతులు ఏంది, ఆహారం ఏ పరిస్థితిలో ఉంది, ఎట్లా ఉంది, ఎక్కడెక్కడ బాగా నడుస్తున్నాయి, ఎక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఉంటే వాటిని తీసుకొని రండి అని చెప్పి పార్టీగా మేము దాని అంతా కూడా తీసుకొని రేపు శాసనసభ పెట్టే అవకాశం ఉంది కాబట్టి శాసనసభలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత అది. ఈ రాష్ట్రాన్ని మంచిగా నడపడానికి రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే బాధ్యత, ప్రభుత్వం సరైన పద్ధతిలో నడవడానికి కావాల్సిన సహకారం ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి మేము ప్రతిపక్షంగా మా బాధ్యతలో భాగంగానే మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. నిజమే, revanth reddy అండ్ టీం చాలా బాగుంది మా ప్రభుత్వ పరిపాలన అని సంబరాలు చేస్తున్నారు. చేసుకోండి మీ సంబరాల జోలికి మేమేం రాలే, ప్రజలు చెప్తారు దానికి తీర్పు. కానీ మేము పోదలుచుకున్న స్కూళ్ళలో పోయి మేము ఉన్నది ఉన్నట్టు పరిస్థితి తీసుకొచ్చి చెప్తాం మీకు అని అంటే ఎందుకు భయం వేస్తుంది revanth reddyకి? వీళ్ళు నువ్వు అనుకున్నట్టు గొప్పగానే ఉంటే అదే చెప్తారు కదా మా వాళ్ళు వచ్చి చాలా గొప్పగా అద్భుతంగా నిర్వహిస్తున్నారు, మనం చేసే పద్ధతిలో చేస్తున్నారు, లేదా మనకంటే కొంచెం ఏమైనా ఎక్కడైనా ఒక రెండు స్కూళ్ళలో తక్కువగా ఉంది, లేదా పలానా స్కూల్లో మనకంటే గొప్పగానే చేస్తున్నారు, ఇంకా మంచిగా చేస్తున్నారు అనేది రాసిస్తారు కదా. వాళ్ళు అంతకు మించి ఏం చేయడానికి లేదు కదా. ఉన్నదాన్ని లేదు అని చెప్పడానికి లేదు, లేని దాన్ని ఉన్నది అని చెప్పడానికి లేదు. ఉన్నది ఉన్నట్టుగా ఇవాళ ఏముందో దాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టడం, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం అనేది మా బాధ్యతగా మేము భావించినాం. మరి ఎందుకు స్కూళ్ళలో పోవడానికి అనుమతిస్తలేడు revanth reddy? ముందు రోజే ఉత్తర్వులు వచ్చినాయట. ఎందుకంటే మా కింది స్థాయి అధికారులు చెప్తున్నారు, సార్ మన ఎమ్మెల్యే వస్తారా, మన నియోజకవర్గానికి వస్తారా, మా స్కూల్కి వస్తారా, సంబంధిత అధికారులు అందరూ మాట్లాడుతున్నారు, ఏ ఒక్కరో కాదు, అన్ని జిల్లాలలో అన్ని పాఠశాలలకు సంబంధించిన ఏరియాలో ఉన్న పోలీసులు మాట్లాడుతున్నారు. మా కార్యకర్తలు అడుగుతున్నారు, సార్ మన ఎమ్మెల్యే గారు వస్తారా? మాకంటే ముందే revanth reddy సమాచారం ఇచ్చిండు మేము వస్తామన్న విషయాన్ని. ఏమని? అడ్డుకోండి, అరెస్ట్ చేయండి, లోపల పోనీయకండి. revanth reddy మమ్మల్ని పోనీయమని ఓకే, కానీ పిల్లలే వస్తున్నారు కదా రోడ్ల మీదకి, నువ్వు మమ్మల్ని పోనీయకు ఓకే, గా పిల్లలు అభంశుభం తెలియని పిల్లలు, అబద్ధాలు ఆడడం తెలియని పిల్లలు ఎందుకు వచ్చి రోడ్ల మీద వందలాదిగా వేలాది మందిగా కూర్చుంటున్నారు? సో ఉండాలి కదా నీకు. స్పష్టంగా తేలిపోతుంది, revanth reddy మా టీఆర్ఎస్వి పిల్లలనే స్కూల్ లోపలికి అడుగుపెట్టనిచ్చే పరిస్థితిలో లేడు అని అంటే ఆ స్కూళ్ళ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎంత మించిన నివేదిక అవసరం ఉందని నేను అనుకోవడం లేదు. revanth reddy ఇచ్చుకుంటున్నాడు తన గురుకుల పాఠశాల నిర్వహణ పైన ఆయన చక్కదనం ఎట్లుందో ఆయనకు ఆయనే సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నాడు మా వాళ్ళని ఆపడం ద్వారా. మా వాళ్ళు ధర్నాలు చేస్తామనిలే, స్కూల్ బైకాట్ చేయిస్తానికి పోలే, మా కార్యక్రమం అది కాదు. కేవలం స్కూల్లో పోయి ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలు, ఒకవేళ మీ ప్రిన్సిపల్ చెప్పి మీరు ఎక్కువ మందికి అయితే డిస్టర్బ్ అయ్యింది అనుకుంటే ఇద్దరికి ఇస్తే ఇద్దరికి పర్మిషన్. మేము కూడా ఐదుగురే పొమ్మన్నాం, ఎక్కువ పొమ్మని చెప్పలే. ఇంకా ప్రత్యేకంగా కేటీఆర్ గారు చెప్పారు, ఎక్కడైనా మహిళా డిగ్రీ కళాశాలలు కానీ ఇతర మహిళా గురుకులాలు ఏమైనా ఉంటే, గర్ల్స్ స్కూల్స్ ఏమైనా ఉంటే, మీరు మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో పోయిన వాళ్ళు తప్పకుండా అక్కడికి మన మహిళా నాయకురాలను అక్కడ లోకల్ ఉన్న వాళ్ళని కూడా తీసుకుని పోండి. ఎందుకంటే ఆ పిల్లలు మహిళలకైతే చెప్పుకోగలుగుతారు వాళ్ళ సమస్యలు అని కూడా చెప్పి ఇంత జాగ్రత్త తీసుకున్నాం మేము పార్టీగా. ఒకవేళ మేము బాయ్కాట్ పిలిపో ఇంకోటో ఇస్తే అది ఇస్తాం, అది వేరే విషయం. మేము ఆ పనికి పూనుకోలే. మహిళలు ఉన్న స్కూళ్ళకి, గర్ల్స్ పిల్లలు ఉన్న స్కూళ్ళకి మహిళల్ని పొమ్మని చెప్పినాం మా లీడర్లతో పాటు, మా విద్యార్థి నాయకులతో పాటు. కానీ revanth reddyకి భయం వేస్తుంది, వణుకుడు పుడుతుంది. మేము లగచర్లకు పోతామంటే భయం అవుతుంది, మేము నిర్మలకు పోతామంటే భయం అవుతుంది, కేటీఆర్ గారు కొండారెడ్డిపల్లికి వస్తా అంటే భయం అవుతుంది. ఎక్కడికి పోనీయడు. మహబూబాద్ పోతానంటే ధర్నాకు పర్మిషన్ లేదు, ఇయ్యడు.